అందరికీ కూడా చదువుల తల్లి సావిత్రిబాయి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దేశంలో మొట్టమొదటిసారి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇవాళ మహిళా దినోత్సవంగా, మహిళా టీచర్స్ దినోత్సవంగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి సభాధ్యక్షురాలు మేడం దివ్య గారు, మా సోదరుడు మరి అట్టడుగు వర్గాల నుంచి, బీసీ వర్గాల నుంచి, చిన్న కుటుంబాల నుంచి ఎదిగి ఒదిగి ఎదిగినటువంటి ఎదుగుతున్నటువంటి సోదరుడు మెట్టు సాయి గారికి, ప్రియాంక గారికి, మరి ఫిషరీస్ అండ్ మన సి సెర్ప్ డిపార్ట్మెంట్ అందరికీ, అడిషనల్ డిఆర్డిఏ డిఆర్డిఓస్కు, పత్రికా మీడియా సోదరులకు, ఇతర స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా మరి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను ఎక్కువ ఎంకరేజ్ చేయాలని పైనుంచి కూడా మాకు అక్కడ పైన ఉన్నటువంటి సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, అంతకంటే ముందు మరి ఇందిరమ్మ గారి యొక్క లైన్లో చూసినప్పుడు ఎప్పుడు కూడా మహిళా ఓరియంటెడ్. ఎందుకంటే ఈ సమాజంలో బాగా తొక్కిపడ్డ వాళ్ళు, తొక్కి ఇప్పటికీ కూడా ఇంకా నడుస్తున్నారు తొక్కి పెట్టడం అనేది. కాబట్టి వాళ్ళ మహిళల మీద రకరకాల అణచివేత, వివక్షత, మరి ఓటును కూడా ఇద్దరికి ఏకకాలంలో లేదు, మగవాళ్ళకు ముందు ఇచ్చారు, ఆడవాళ్ళకు, అట్లాంటి పరిస్థితి. ఇట్లాంటి అణచివేతలు, చదువు కూడా ఇప్పటికి కూడా ఇళ్ళకి వెళ్తే మగవాళ్ళు చదువుకోవాలి, ఆడవాళ్ళు అవసరం లేదు అనేటువంటి ఒక ఫ్యూడల్ భావజాలం చెప్తుంది. ఆ శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఆడవాళ్ళంటే ఇంట్లోనే ఉండాలి, పిల్లల్ని కనాలి, ఆ పిల్లల్ని కూడా మగ పిల్లగానే కనాలి అని చెప్తుంది. ఆడవాళ్ళకి చదవద్దు, ఉద్యోగం వద్దు, ఉపాధి వద్దు అనేది. కానీ ఈరోజు అందరం ఈక్వల్ అనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తీసుకొచ్చినటువంటి భారత రాజ్యాంగం అందరికీ హక్కులు ఇచ్చింది. దానికంటే ముందు మరి విద్యకు మహిళలు దూరం ఉండాలి అన్నప్పుడు మరి సావిత్రిబాయి పూలే లాంటి మహనీయురాలు ముందుకొచ్చి మరి వారి భర్త అయినటువంటి సామాజిక సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారు మరి ఈ సమాజాన్ని నేను బాగు చేయాలంటే ఫస్ట్ నా ఇంట్లో నుంచే మొదలు కావాలని చిన్న వయసులోనే సావిత్రిబాయి పూలే గారితో పెళ్ళైన తర్వాత ఆమెకు చదువు నేర్పించి తయారు చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆనాడు మరి ఒక అంటే పద్దెనిమిది వందల ముప్పై ముప్పై నలభై ఆ ఇయర్లు అంటే చాలా వెనుకబడతారు.
చాలా అంటరానితనం, చాలా అణచివేత. ఆ టైంలో మరి ఆమె ముందుకు తీసుకొచ్చి చదువు చెప్పించడం కాకుండా ఆమెను ఒక టీచర్గా తయారు చేసి ఈరోజు ఇంతమందిని చదువుకోవడానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఆ చదువుల తల్లి సావిత్రిబాయి గారు చేసినటువంటి సాహసోపేతమైనటువంటి చర్య ఏదైనా ఉంది అంటే చదువు చెప్పడం, ఆడవాళ్లకు చదువు చెప్పడం. ఆడవాళ్ళ కోసం స్పెషల్గా స్కూల్ నిర్మించి అమ్మ చదువుకోవాలి, ప్రతి ఇంట్లో ఒక ఆడకూతురు చదువుకుంటే ఆ కుటుంబం బాగుపడుతుంది, అట్లా కుటుంబాలన్నీ బాగుపడితే సమాజం బాగుంటుంది. కాబట్టి ఒక తల్లి చదువుకున్న తల్లి అయితే ఆ ఇల్లు నిజంగా విద్యావేత్తల కుటుంబం అవుతుంది, సమాజ సంస్కర్తల కుటుంబం అవుతుంది, తద్వారా సమాజం అంతా కూడా సంస్కరించబడుతుంది. దానికి మూలం చదువు అని చెప్పినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని పురస్కరించుకొని మరి సీఎం గారు ఈ గవర్నమెంట్ వచ్చిన కానుంచి మా వెంట పడి వాస్తవానికి మీరు మహిళల్ని కోటీశ్వరులు చేయడానికి ఏం చేయాలో అది ప్రణాళిక వేసుకోండి అని చెప్తున్నారు. మహిళలు లక్షాధికారులు కావాలి, సంపాదించాలి, మరి అదే విధంగా పారిశ్రామికవేత్తలు ఎదగాలి, బిజినెస్ చేయాలి. కేవలం వంటింటికే కాదు, కేవలం ఇంట్లో ఉండే కాదు, వాళ్లకు శక్తి ఉంటుంది. దేశాన్ని ఏలింది ఎవరు? ఇందిరాగాంధీ గారు. ఈరోజు ఒక రాష్ట్రపతిగా, ఇద్దరు రాష్ట్రపతులు, అంతకుముందు ఒక మహిళ, ఇప్పుడు ఒక మా అటవీ ప్రాంతం నుంచి వచ్చిన మహిళ దేశంలో రాష్ట్రపతిగా ఉంది, ఆదివాసీ బిడ్డగా మరి అడవి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. కాబట్టి ఇంట్లో ఈ వివక్షత లేకుండా ఇద్దరు కలిసి పనిచేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుంది, వాళ్ళ కష్టాలు తీరుతాయి. ఆడ మగ ఇద్దరు కలిసి పనులు పంచుకుంటే కష్టాలు పంచుకోవాలి, కుటుంబ బాధ్యతలు పంచుకోవాలి. ఇద్దరు తిరిగి తిరిగి వచ్చి ఇంట్లో ఉన్నప్పుడు మరి ఇద్దరు కష్టపడే వచ్చారు, మరొకరు రెస్ట్ చేస్తారు, ఇంకొకరు పని చేస్తారండి. ఇది వివక్షత కదా. ఇద్దరు కష్టపడి బయట పొద్దున్న తిరిగి వచ్చారు, కష్టపడ్డారు, చేనుకు పోయిర్రు, చెలుకకు పోయిర్రు, లేదా ఇప్పుడు మనం ఇచ్చే వాహనాలు ద్వారా బిజినెస్ చేసి ఏదో చేసుకొని వచ్చారు. అదే ఇద్దరు చెరొక చేస్తే తొందరగా పని అయిపోతుంది, ఇద్దరు ఒకటే తొందరగా రెస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇట్లాంటి ఆలోచనతోటి ఆడవాళ్ళను గౌరవించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం గారు ప్రత్యేకంగా ఇందిరా మహిళా శక్తి ఏర్పాటు చేసి మరి సబ్సిడీలు ఇప్పించి, లోన్లలో కూడా వడ్డీ లేనటువంటి రుణాలు ఇప్పించి, ఈరోజు మహిళలు ఎవరైనా, నిన్న నా దగ్గరకు వచ్చింది ఒక అమ్మాయి, ఆమె వాళ్ళ భర్త పాపం మా ములుగులో, అంతకుముందు కొద్దిగా హార్ట్ ప్రాబ్లం ఉందంటే కొంత సహకారం చేసి హాస్పిటల్ పంపించింది. కానీ నేను మొన్న నిన్న పోయేసరికి చనిపోయిందని చెప్తున్నారు. అంటే ఒకసారి పోయిరు, మళ్ళీ వాళ్ళు పోలేకపోయారు, చెప్పలేదు నాకు. కానీ ఆమె మీద లక్ష ముప్పై ఐదు వేలు అప్పు తీసుకున్నది ఉంది.
ఏది మహిళా సంఘాల ద్వారా అప్పు తీసుకున్నారు లోన్. కాబట్టి ఇప్పుడు మనము లోన్ బీమా కిందికి రెండు లక్షల వరకు ఆయన దగ్గర ఏం లేవు, అసలు హాస్పిటల్ పోవడానికి కూడా ఏం లేవు అంటే నేనే డాక్టర్తో మాట్లాడి కొంత చేతి ఖర్చులకు వాటి వీటికి మళ్ళీ డాక్టర్ ఏమంటారో మాకు చెప్పండి మేము చేయిస్తామన్నాం. ఈ లోపు పాపం అప్పటికే చివరి దశలో వచ్చింది మా దగ్గర. ఆమె మీద ఇప్పుడు రెండు లక్ష ముప్పై ఐదు వేలు లక్ష నలభై వేలు ఉంది, కానీ ఆమె కట్టలేని పరిస్థితి, కట్టగలుగుతుందా? కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మరి మంచిగా ఆలోచన చేసి సీఎం గారు లోన్ బీమా మీకు తప్పు తీసుకున్నా కూడా మీకు రెండు లక్షల వరకు మాఫీ చేసేటువంటి దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఏదన్నా జరిగి చనిపోతే కూడా ఆ కుటుంబం అనాథ కాకూడదని పది లక్షల వరకు ఇన్సూరెన్స్ కూడా మనం పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా ఉట్టిగా ఏదో మీటింగ్లకు వస్తారు పోతారు అన్నట్టు కాకుండా ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క మహిళా సంఘంలో ఉన్న సంఘానికి ఏదో ఒక పని ఉండాలి అనే ఉద్దేశంతో పదిహేడు రకాల పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించడం జరిగింది. ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు కానీ, బట్టలు కుట్టడం కానీ, మరి ఇవాళ మన సంచార చేపల విక్రయ కేంద్రం కానీ, సోలార్ ప్లాంట్, సోలార్ విద్యుత్, సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే మరి అది కానీ, ఇట్లా మరి ఒక ఒక ఇక్కడ ఒక ఫంక్షన్ జరుగుతుంది, ఇది ఎవరో ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చే కంటే ఈ డెకరేషన్, ఈ స్టేజ్, ఈ మైకు ఇదంతా కూడా మహిళలకే ఇస్తున్నాం. ఈవెంట్ మేనేజ్మెంట్ అంటారు, వాళ్ళే చేస్తారు. వాళ్ళు ఐదు పది మంది కలిసి ఉంటారు, ఓ నాలుగు రూపాయలు అయితే బయటికి పోయే కంటే వాళ్ళ మహిళా సంఘాలు పోతే వాళ్ళు బాగుపడితే అట్లా కుటుంబం అంతా బాగుపడ్డట్టు అయితే. ఇట్లా రకరకాల వ్యాపారాలు వెతకడమే కాకుండా మీకు తెలుసు శిల్పకళా వేదిక శిల్పారామంలో అదంతా పెద్ద పెద్ద మరి పెద్ద ఏరియా, ఒక హైటెక్ సిటీ చుట్టుపక్కల IT చాలా మంది వస్తారు. అక్కడ వేరే వేరే షాపులు నడిచేది, కానీ దాదాపు ఐదు వందల కోట్ల విలువ చేసే ఆ ప్రాంతంలో మహిళా సంఘాల కోసం మరి మొన్ననే తొమ్మిది కోట్లు ఇచ్చి అదంతా పాడుపడి ఉండే దాదాపు పది సంవత్సరాలు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఆ గందరగోళం ఉంటే దాన్ని సీఎం గారు చూసి మొత్తం రిపేర్ చేసి మహిళా సంఘాలకు ఇస్తే వాళ్ళ వాళ్ళు తయారు చేసినటువంటి సరుకు అక్కడ అమ్ముకోవచ్చు. ఇప్పుడు మీరు ఒక లడ్డు తయారు చేస్తారు, మన ఊర్లో మనకు ఎక్కడ అమ్ముడు పోతాయా? ఇన్ని ఒక ఊర్లోనే ఇన్ని పోవు కదా. అది బయటికి కూడా మరి అమ్ముకునేందుకు విక్రయానికి షాప్స్. ఇప్పుడు మా దగ్గర ఇప్ప పువ్వు ఉంటుంది, మేడము అక్కడ కలెక్టర్ గారి బట్టి నూనె తయారు చేసేది. ఒకప్పుడు మారుమూల ఆదివాసీ గుడాలలో కరెంట్ సౌకర్యం ఉండనప్పుడు ఆ ఇప్ప నూనెనే కిరోసిన్, ఎందుకంటే మార్కెట్తో సంబంధం ఉండదు అడవి గ్రామాలకు. ఇప్పుడిప్పుడు అంతా కనెక్టివిటీ ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి స్టార్ట్ అయింది, ఇంకా కరెంటు లేనటువంటి ఊర్లు ఉన్నాయి. అలాంటి ఊర్లలో ఆ కా ఇప్ప పువ్వుతోటి వచ్చిన ఇప్పకాయతోటి వచ్చిన నూనెనే ఏమంటారు చిప్పల పోసి దాంట్లో గుడ్డతోటి వత్తి పెట్టి ఇంట్లో దీపం పెట్టుకునేది. అదే నూనెను మరి కూర వండుకునేది. అదే నూనెను వే మంచిగా కాగబెట్టి జుట్టుకు పెట్టుకునేది. అంటే ఒక్క ఇప్ప ఇప్ప పువ్వు చెట్టు ఎంత గొప్ప, ఒక్క చెట్టు ఇన్ని రకాలు. అదే మనం మూడు రకాలు కావాలి. జుట్టు పెట్టుకునే నూనె వేరే, ఇంట్లో కరెంటు వేరే. వంటకు మారు పేరు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లుగా మనము చేస్తున్నాం. ఇప్పుడు సెక్రటేరియట్ లో కూడా మరి మహిళా క్యాంటీన్లు మనం పెట్టడం జరిగింది. ఇందిరా మహిళా క్యాంటీన్ కలెక్టరేట్ లో దగ్గర ఎక్కడ జనసంద్రత ఉంటుందో, ఎక్కడ పబ్లిక్ మొబైల్ తిరుగుతూ ఉంటారో అక్కడ ఇది పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో పోయి కొనుక్కునే కంటే మన మహిళా సంఘాలని కొనుక్కొని తింటే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది. అరే మహిళల మీద నమ్మకం కూడా ఉంటుంది, వీళ్ళు మంచిగా తయారు చేస్తారని. తర్వాత మనకు కూడా సేల్స్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఒక మరి ముప్పై రెండు మందికి మహిళా సంఘాలకు సంచార చేపల విక్రయ వాహనాలను అందించడం అనేది మాకు కూడా చాలా సంతోషదాయకం. ఇది కొన్ని అంటే గతంలో సొసైటీలకు అట్లా మగవాళ్ళకి ఇచ్చేది. నేను ఇందాక అన్నట్టుగా మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా బిజినెస్ చేయగలుగుతారు, వ్యవసాయం చేయగలుగుతారు, రాజ్యాలు వెళ్తారు, రాజకీయాలు చేయగలుగుతారు. అట్లనే కుటుంబంలో ఎంతైతే ఒక కుటుంబాన్ని సాధిగలిగినప్పుడు ఆ ఊరును కూడా అట్లనే చూసుకోగలుగుతారు. ఓపిక ఎక్కువ ఉంటుంది మహిళలకు, అవునా కాదా? కాబట్టి మీరు ఈ యొక్క సక్సెస్ చూపిస్తే ఇది మండల స్థాయికి వెళ్ళాలి. మండలాల వారీగా కూడా ఇంకా అందరికి ఎక్కువ మందికి వెళ్ళేటట్టుగా మనం చేయాలంటే మీరందరూ సక్సెస్ కావాలి, మీ జీవితం స్ఫూర్తిదాయకంగా ఉండాలి. జై ఇందిరా మహిళా శక్తి, జై ఇందిరా మహిళా శక్తి, వర్ధిల్లాలి మహిళా శక్తి.
అన్నా కొద్దిగా వెనకేసుకోరా, జూమ్ వేసుకో.
మీరు కొంచెం అటు వాహనాలు పోతుంటే.
ఇది ఇది మా ఇందిరా మహిళా శక్తి చేపల సంచార విక్రయ కేంద్రం విక్రయ కేంద్రం సంచార చేపల విక్రయ కేంద్రం మహిళా శక్తి ఆధ్వర్యంలో ఈరోజు మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్కటి ముప్పై రెండు కేటాయించడం జరిగింది. మా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మా ప్రతి మహిళ ఆమె యొక్క జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని విద్యలో, ఉద్యోగంలో, ఉపాధిలో, బిజినెస్ లో అగ్రభాగాన ఉండాలని మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఈరోజు మహిళల కోసము మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ప్రత్యేకంగా జీవో ఇచ్చి అందరి మహిళా జీవితాలలో సంతోషాన్ని నింపినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.